Hi friends, welcome to my channel. Present అయితే నేను హైదరాబాద్ ఆరంగర్ ఏరియాలో అయితే ఉన్నాను. లాస్ట్ టైం నేను చార్మినార్ మార్కెట్ బ్లాగ్ అయితే చేశాను, దానికైతే రెస్పాండ్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ రోజైతే హైదరాబాద్లో మరొక సరికొత్త ప్లేస్ని అయితే చూపించబోతున్నాను. హైదరాబాద్లో చాలా తక్కువ మందికి ఈ ప్లేస్ మాత్రం తెలుసుంటుంది. ఇక మనం Gudimalkapur pillar number sixty seven దగ్గర అయితే దిగిపోయాను. అక్కడి నుండి లోపలికైతే వెళ్ళాలి మనం కొంచెం. నాకు బైక్ ఉన్నా కానీ యూట్యూబ్ కోసం వీడియోస్ తీయాలనుకున్నప్పుడు నేను ఎక్కువగా బస్కే వస్తాను సిటీకి. సో ఈ రోజైతే బస్కి అయితే రావడం జరిగింది. ఎందుకో నాకు అదే కంఫర్టబుల్గా అనిపిస్తుంది. ఫైనల్గా అయితే గుడి మల్కాపూర్లో ఉన్న ఫ్లవర్ మార్కెట్కి అయితే ఈ రోజు వచ్చేసాను. ఇక్కడైతే మనకు ముందుగా ఒక ఆర్చ్ అయితే కనిపిస్తుంది, వ్యవసాయ మార్కెట్ కమిటీ గుడి మల్కాపూర్, పి ఇంద్రారెడ్డి పూల మార్కెట్ గుడి మల్కాపూర్ అని. ఇక్కడ నుండి లోపలికైతే వెళ్ళా. పూల మార్కెట్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇక లోపలికి వెళ్ళగానే మనకు రకరకాల పూల షాపులు అయితే కనిపిస్తాయి. నేను gudimalkapur flower market అంటే ఏదో చిన్నగా ఉంటుంది అనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఇంత పెద్ద ఫ్లవర్ మార్కెట్ మన హైదరాబాద్లో ఉందా అని. ఈ రోజు date December twenty two, time వచ్చేసి నైన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. ఇక డిసెంబర్లో మనకి ఫెస్టివల్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. అలాగే డిసెంబర్ నెలలో కూడా ఫ్లవర్స్ సీజన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంటే సీజన్ ప్రకారం మనకు ఏ ఫ్లవర్స్ దొరుకుతాయో ఆ ఫ్లవర్స్ అన్ని ఈ మార్కెట్లో అయితే అమ్ముతారన్నమాట. ఈ డిసెంబర్ మంత్లో పెళ్ళిళ్ళ సీజన్ ఎక్కువగా ఉంది కాబట్టి ఇక్కడ కనిపిస్తున్న ప్రతి ఫ్లవరు కూడా మనం కళ్యాణ మండపంలో ఎక్కడికక్కడ డెకరేషన్ ఐటెంలా చూస్తూనే ఉంటాం. ఇక్కడ చూస్తున్న ప్రతి ఫ్లవరు కూడా కట్టలుగా ఉన్నాయి. ఈ కట్ట ఒక్కోటి fifty rupees, forty rupees, sixty rupees. అంటే అది ఫిక్స్డ్ రేట్ కాదు, మార్కెట్లో డిమాండ్ని బట్టి మార్కెటింగ్ని బట్టి అది ఎప్పటికప్పుడు రోజువారీ చేంజ్ అయిపోతుంది. కానీ బయట మార్కెట్తో కంపేర్ చేసుకుంటే ఇక్కడ ఫ్లవర్స్ అనేవి చాలా తక్కువగా దొరుకుతాయి. ఇంకొక విషయం చెప్పాలంటే హైదరాబాద్లో మీరు ఏ చోట ఫ్లవర్స్ కానీ పూలు కానీ కొన్నా కానీ ఆ ఫ్లవర్స్ అన్నీ కూడా ఈ గుడి మల్కాపూర్ నుంచే వస్తాయన్నమాట. ఇక్కడ ఫ్లవర్స్ అన్నీ కూడా చాలా తక్కువ రేటుకి హోల్సేల్గా దొరుకుతాయి. మనం హైదరాబాద్లో ఏ ఫ్లవర్ కొన్నా ఆ ప్రతి ఫ్లవర్ కూడా ఈ గుడి మల్కాపూర్ మార్కెట్ నుండి వచ్చిందే. హైదరాబాద్లో పూల వ్యాపారం చేసే ప్రతి ఒక్కరూ కూడా ఈ గుడి మల్కాపూర్కి వచ్చి పూలు అనేది హోల్సేల్లో కొని తమ వ్యాపారం అయితే చేసుకుంటారు. ఫ్లవర్స్ అన్నీ కూడా చాలా తక్కువ రేటుకు దొరుకుతాయి. ఇవి బొకేస్లో కూడా చాలా ఎక్కువగా వాడుతూ ఉంటారు. అయితే మనకు ఒక బొకే ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు, అంటే అందులో వాడిన ఫ్లవర్స్ని బట్టి దాని రేట్ అనేది కాస్ట్ అనేది ఉంటుంది. ఇక్కడ కూడా ఆ ఫ్లవర్ బొకే అనేది చాలా తక్కువగా దొరుకుతుంది. బయట మార్కెట్తో కంపేర్ చేసుకుంటే మనకు ఐదు వందలకే దొరుకుతుంది. కాకపోతే ఇక్కడ ఒక విషయం మీరు గుర్తుంచుకోవాలి, ఇక్కడ బొకే ఐదు వందలకి దొరుకుతుందని మీరు వచ్చి కొనాలనుకుంటారు. కాకపోతే వచ్చిన తర్వాత ఐదు వందలకి దొరకపోవచ్చు. ఆ తర్వాత నన్ను తిట్టుకుంటారు. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే ఫ్లవర్స్ రేట్ అనేది మార్కెట్లో ఏ రోజుకి ఆ రోజు చేంజ్ అయిపోతూ ఉంటుంది.
ఈరోజు యాభై ఉన్నది రేపు వంద అవుతుంది, ఎల్లుండి వన్ ఫిఫ్టీ అవుతుంది. సో మీరు ఏదైనా బొకే తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్ కాదు, నెక్స్ట్ రోజు సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ కూడా ఉంటుంది. సో ఇది మార్కెట్లో ఆ ఫ్లవర్ యొక్క డిమాండ్ని బట్టి అయితే ఉంటుందన్నమాట. హైదరాబాద్లో చాలా కూరగాయల మార్కెట్లు ఉన్నాయి, అలాగే ఫిష్ మార్కెట్, చికెన్ మార్కెట్లు కూడా ఉన్నాయి. కానీ ఫ్లవర్ మార్కెట్ అది కూడా హైదరాబాద్లోనే అతిపెద్ద ఫ్లవర్ మార్కెట్ మెహదీపట్నం దగ్గరలో ఉన్న గుడిమల్కాపూర్లో మాత్రమే ఉంది. సాధారణంగా మనం హైదరాబాద్ వెళ్ళినప్పుడు చార్మినార్, గోల్కొండ, హుస్సేన్ సాగర్, ఎన్టీఆర్ గార్డెన్స్ ఇలాంటివే చూస్తాం. ఈసారి అయితే కొత్తగా మీరు హైదరాబాద్ వచ్చినప్పుడు gudimalkapur flower market అయితే ఒకసారి అయితే తప్పకుండా చూడండి. ఈ మార్కెట్లో అంత ప్రత్యేకత ఏముందని మీరు అందరూ అనుకోవచ్చు. మామూలుగా అయితే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒకటి రెండు రకాల ఫ్లవర్స్ అయితే చూడగలుగుతాం. కానీ ఈ గుడిమల్కాపూర్ ఫ్లవర్ మార్కెట్లో అయితే వందల సంఖ్యలో అయితే రకరకాల ఫ్లవర్స్ అయితే మనకు కనిపిస్తాయి. ఇక్కడ కనిపిస్తున్న ఈ బంతిపూల దండ ఒక్కొక్కటి మనకి ఫార్టీ, ఫిఫ్టీ, సిక్స్టీ రూపీస్లో అయితే దొరుకుతుంది. ఇక పక్కన లేడీస్ కనకాంబరాలు, మల్లెలు ఇలా మూరల లెక్కనైతే అమ్ముతున్నారు. ఇవి ఒక్కొక్కటి ట్వంటీ, థర్టీ రూపీస్లో అయితే ఉన్నాయి. ఇక్కడ చాలా రకాల ఫ్లవర్స్ని అయితే గుట్టలు గుట్టలుగా పోసి అయితే అమ్ముతున్నారు. ఇక ఈ పూలన్నీ కూడా మనకి కేజీల లెక్కన అమ్ముతారు. కేజీ వచ్చేసి బంతిపూలు ఆ రోజు మార్కెట్లో వన్ ట్వంటీ ఉంటే ఆ తర్వాత రోజు వన్ థర్టీ, వన్ ఫార్టీ, లేకపోతే మార్కెట్లో డిమాండ్ని బట్టి ఇంకా తగ్గే అవకాశం, అంటే ఎయిటీ రూపీస్, ఫిఫ్టీ రూపీస్ కూడా ఉంటుంది. సో బంతి పూలు అనేవి కేజీల లెక్కన అయితే అమ్ముతారు. బంతి పూలే కాదు, ఇంకా రోజెస్, అదే గులాబీలు ఇవన్నీ కూడా కేజీల లెక్కనే అమ్ముతారు. అలాగే గులాబీలు వచ్చేసి ఈ రోజు మార్కెట్లో కేజీ వంద రూపాయలు ఉందంట. తగ్గించాలనుకుంటే ఎనభై రూపాయల వరకు ఇస్తామని చెప్పేసి షాపు వాళ్ళు అయితే మనకు చెప్పారు. ఈ చిట్టి గులాబీలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. రెడ్, ఆరెంజ్ అలాగే వైట్ కలర్లో అయితే మనకి ఇక్కడ దొరుకుతున్నాయి. అవి కూడా కేజీల లెక్కన. ఇవే కాకుండా బంతిపూలు, చామంతి, సన్నజాజి, మల్లె, కనకాంబరాలు, మీకు నాకు తెలియని, అంటే నా లైఫ్లో కొన్ని కొన్ని ఫ్లవర్స్ అయితే ఇప్పటి వరకు చూడలేదు, దాని పేర్లు కూడా తెలియవు. సో అలాంటి ఫ్లవర్స్ అన్నీ కూడా ఇక్కడ కేజీల లెక్కనే అమ్ముతున్నారు. ఇక నేను మార్కెట్కి వెళ్ళిన రోజున ఎల్లో చామంతి అలాగే వైట్ చామంతి కేజీ థర్టీ ఫార్టీ రూపీస్ అయితే ఉంది. అంటే ఫ్లవర్ యొక్క సైజు అలాగే ఫ్లవర్ యొక్క క్వాలిటీని బట్టి దాని యొక్క రేట్ అనేది మా వాళ్ళు నిర్ణయిస్తారన్నమాట. కానీ మార్కెట్లో మీరు పెద్ద ఎత్తున ఫ్లవర్స్ కొనుక్కోవాలనుకుంటే ఒకసారి అయితే చెక్ చేసుకుని కొనుక్కోండి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకి కుళ్ళిపోయిన ఫ్లవర్స్ని కూడా మధ్యలో మిక్స్ చేసి అయితే మనకి ఇచ్చేస్తారు. సో దానివల్ల ఏమవుతుందంటే మనం ఏదైనా పూజకైనా కానీ ఏదైనా ఫంక్షన్కైనా కానీ వాడుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో ఒకసారి అయితే మీరు చెక్ చేసుకుని అయితే కొనుక్కోండి. ఇవన్నీ కూడా పూజ కోసం వాడే డెకరేషన్ ఐటమ్స్. ప్రజెంట్ అయితే అయ్యప్ప స్వాములు దీక్షలో ఉంటారు కాబట్టి వాళ్ళైతే డైలీ పూజ చేసుకుంటారు. పూజ కోసం వాళ్ళైతే ఫ్లవర్స్ అయితే డైలీ ఇక్కడికే వచ్చి కొంటారు హైదరాబాద్లో ఉన్న వాళ్ళు. మార్కెట్లో అయితే నాకు అయ్యప్ప స్వాములు చాలామంది కనిపించారు. వాళ్ళు డైలీ పూజ చేసుకుంటారు. అందుకోసం పూలు పెద్ద ఎత్తున కావాలి కాబట్టి ఇక్కడ తక్కువ రేట్లో దొరుకుతుంది కాబట్టి ఇక్కడ వాళ్ళు వచ్చి పూలు అనేది కొనుక్కుంటారు. అందంగా కనిపిస్తున్న ఈ కనకాంబరాలు కిలో టూ ఫిఫ్టీ రూపీస్ అంట. అలాగే ఈ ఫ్లవర్స్ కూడా కిలో టూ హండ్రెడ్ రూపీస్ అంట. హలో మాస్టారు, హలో మేడం గారు, మార్కెట్లో పూల రేట్లు ఎప్పుడూ ఫిక్స్డ్గా ఉండవండోయ్. నేను కనకాంబరాలు కిలో టూ ఫిఫ్టీ రూపీస్ అన్నానని మీరు చాలా దూరం నుండి వచ్చి కొనుక్కోవాలనుకుంటారు. కానీ ఆ రోజు ఫ్లవర్ మార్కెట్ పెరిగి కిలో టూ ఫిఫ్టీ నుండి త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ వరకు వెళ్ళొచ్చు. సో నేను మళ్ళీ చెబుతున్నా, ఈ గుడి మల్కాపూర్లో ఉండే పూల రేట్లు ఎప్పుడూ ఫిక్స్డ్గా ఉండవు. నార్మల్ డేస్లో అయితే ఒకలా ఉంటాయి. అలాగే ఫెస్టివల్స్లో అంటే దసరా, దీపావళి, సంక్రాంతి, ఉగాది టైంలో అయితే ఉండవలసిన దానికంటే రెండు మూడు రెట్లు ఇంకా ఎక్కువగా ఉంటుందని వాళ్ళు చెప్పారు. ఈ వ్యూ చూసారా, బంతి పూలన్నీ కూడా ఒకే చోట చూస్తూ ఉంటే చూడడానికైతే చాలా బాగుంది. ఇంకా మీలో ఎవరైనా కానీ ఈ గుడిమల్కాపూర్ ఫ్లవర్ మార్కెట్ని చూడాలనుకుంటే మార్నింగ్ సెవెన్ నుండి ఆఫ్టర్నూన్ వన్ మధ్యలో అయితే రండి. ఎందుకంటే ఆ టైంలో మనకి ఇక్కడ అమ్మకాలు అయితే బాగా జరుగుతాయి. అలాగే ఫ్లవర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చాలా రకాలు ఉంటాయి. మనకి చూడడానికైతే చాలా బాగుంటుంది అన్నమాట. ఇక్కడ కనిపిస్తున్న ఈ పూలదండలన్నీ కూడా థర్టీ ఫార్టీ ఫిఫ్టీ రూపీస్లో అయితే మనకి దొరుకుతాయి. మీ ఇంట్లో ఏదైనా సెలబ్రేషన్ కానీ, పార్టీ కోసం డెకరేషన్ కానీ, అలాగే ఏదైనా అకేషన్ కోసం ఫ్లవర్ డెకరేషన్ కావాల్సి వస్తే మీరైతే డెఫినెట్గా అయితే ఈ మెహదీపట్నం దగ్గర ఉన్న గుడి మల్కాపూర్ మార్కెట్కి అయితే రండి. ఇక్కడ ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వందల సంఖ్యలో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ అయితే మనకు దొరుకుతాయి. ఈ డిసెంబర్ జనవరి అంటేనే సంక్రాంతి నెల అన్నమాట. ఈ సంక్రాంతి నెలలో మనకు ఎక్కువగా బంతిపూలు కనిపిస్తాయి. ఇక్కడ ఎటువైపు చూసినా బంతిపూల దండలే ఉన్నాయి. ఇంత పెద్ద మొత్తంలో నేను బంతిపూల దండలు చూడడం ఇదే ఫస్ట్ టైము. అది కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అది ఒక షాపులో కాదు, ఈ చివరి షాప్ నుండి ఆ చివరి షాప్ వరకు ఒక లైన్గా ఉన్నాయన్నమాట. ఇలా చూడడానికి అయితే చాలా బాగుంది. అలాగే వీటి కాస్ట్ కూడా చాలా తక్కువగానే ఉన్నాయి బయట మార్కెట్తో కంపేర్ చేసుకుంటే. అటు నుండి కొంచెం ముందుకు వెళ్తే నాకు ఈ గులాబీ సంచులు అయితే కనిపించాయి. ఈ సంచుల్ని కేజీల లెక్కన అమ్ముతారంట. నేను వెళ్ళిన రోజున మార్కెట్లో కేజీ గులాబీలు వంద రూపాయలు ఉన్నాయి. సో ఈ వంద రూపాయలు అనేది ఆ రోజు రేట్ అన్నమాట. చిట్టి గులాబీలు అయితే చాలా అందంగా ఉన్నాయి. కాస్ట్ వంద రూపాయలు, మనం బేరమాడితే ఇంకా తగ్గిస్తాడు. అదే డెబ్బైకి ఎనభైకి కూడా ఇస్తాడు. ఈ మల్లెపూలు చూసారా ఎంత అందంగా ఉన్నాయో. ఫ్లవర్ మార్కెట్లో ఫ్లవర్సే కాకుండా తమలపాకులు కూడా దొరుకుతున్నాయి. అది కూడా చాలా తక్కువ రేట్లో. ఇక్కడ షాప్లో చూస్తే పూజకు కావాల్సిన అరిటాకులు, అలాగే కలువ పువ్వులు చూసాను. ఇవి హైదరాబాద్లో దొరకడం చాలా కష్టం. ఇది కేవలం మనకి గుడి మల్కాపూర్ ఫ్లవర్ మార్కెట్లోనే దొరుకుతాయి. నేను ఇలా యూట్యూబ్ కోసం వీడియో తీస్తూ ఉంటే చాలామంది నన్ను అడిగారు, ఎందుకు వీడియో తీస్తున్నావు అని చెప్పి. నాకైతే ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, అందుకోసమే వీడియో తీస్తున్నానని. అప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా రెస్పాండ్ అయ్యారు. సో మీరు వీడియో చేస్తున్నప్పుడు ఫ్లవర్స్ రేట్ అనేది ఎప్పుడు కూడా ఫిక్స్డ్గా ఉండదని చెప్పండి. ఏ రోజుకి ఆ రోజు మార్కెట్లో రేట్ అనేది మారిపోతూ ఉంటుంది. సో మీరు ఏ ఫ్లవర్ గురించి కూడా రేట్ అనేది ఫిక్స్డ్గా అయితే చెప్పకండి అని నాకు ఒకరైతే చెప్పారన్నమాట. అలాగే మార్కెట్లో ఇంకొక అతను ఈ డిసెంబర్ నెలలో ఫ్లవర్స్కి సీజన్ చాలా తక్కువ, జనవరి అంటే జనవరి వెళ్ళాక మార్కెట్లోకి చాలా రకాల ఫ్లవర్స్ అయితే వస్తాయి, కుదిరితే మీరు మళ్ళీ వచ్చి అప్పుడు ఒక వ్లాగ్ అయితే చేయండి అని నాకు అతను చెప్పారన్నమాట. మొత్తానికి ఈ ఫ్లవర్ మార్కెట్ చూసిన తర్వాత ఆకాశంలోని ఇంద్రధనస్సుకి ఏడే రంగులు, అదే ఈ మార్కెట్లో ఫ్లవర్స్కి లెక్కలేనన్ని రంగులు అన్నమాట. ఇక్కడ కనిపిస్తున్న ఈ గులాబీలు అయితే ఒక్కొక్కటి టూ హండ్రెడ్ రూపీస్, మనం బేరమాడితే వన్ ఎయిటీకి ఇస్తారు. దానిలో మొత్తం ట్వంటీ ఫ్లవర్స్ అయితే ఉంటాయన్నమాట. ఇక గులాబీలు అంటేనే లవ్ అన్నమాట. ఇక గులాబీలు అనగానే రెడ్డే కాకుండా మనకి ఎల్లో, అలాగే ఆరెంజ్, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలర్లో కూడా ఉన్నాయి. మొత్తం మార్కెట్ నిండా పూలే ఉన్నాయి. అయితే మార్కెట్లో పూలు సరైన టైంలో అమ్ముడవ్వకపోతే మీరు ఏం చేస్తారు అని అడిగాను. వాళ్ళు ఏం చేస్తాం, పాడేయాలి అంతే, అదంతా మాకు నష్టమే అని అన్నారు.
నేనైతే నా లైఫ్లో ఎక్కువగా కనకాంబరం, జాజి, సంపెంగ, మల్లి, బంతి ఈ ఐదు రకాలు మాత్రమే నాకు ఎక్కువగా తెలుసు. కానీ ఈ గుడిమల్కాపూర్ ఫ్లవర్ మార్కెట్కి వచ్చిన తర్వాత ఐదు రకాలు కాదు, ఫ్లవర్స్లో ఐదు వందల రకాలు ఉన్నాయని తెలిసింది.
So friends, Gudimalkapur flower market గురించి టూ వీడియోస్ అయితే చేయాలనుకున్నాను. ఇది పార్ట్ వన్ వీడియో. హైదరాబాద్లో కేవలం పూలకు మాత్రమే ప్రత్యేకంగా ఒక మార్కెట్ ఉందని చాలామందికి తెలియదు. సో నేను చేసిన ఈ వీడియో మీ అందరికీ చాలా బాగా నచ్చుతుందని అనుకున్నాను. ఇక సెకండ్ వీడియో కూడా తొందరలోనే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దే.